మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఆదివార దినమందు కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ కూడా యేసు ప్రభు నామములో శుభములు, దేవుని ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దైవ ప్రియులకు, దేవుని సేవకులకు, మరి దేవుని బిడ్డలకందరికీ కూడా దేవుని ఆశీర్వాదాలు నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ సమయమందు ఒక శ్రేష్టమైనటువంటి సందేశాన్ని వినడానికి లేకపోతే మాట్లాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎంతో బలపరుస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు, కూడి వచ్చిన దేవుని బిడ్డలకు ఒక ప్రశ్న, లాజిక్ ప్రశ్న. ఒక రోగి ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు చెప్పాలి. ఒక రోగి డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్తాడు? ఎస్, అనారోగ్యం వచ్చినప్పుడే వెళ్తాడు. కరెక్ట్గా చెప్పారు. వెంటనే కడుపు నొప్పి వెంటనే వచ్చింది అనుకోండి, సాయంత్రం పోదామంటే అవుతుందా? వెంటనే వెళ్ళాల రోగి దగ్గరికి. ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెంటనే వెళ్ళిపోతాడు అంతే. అయితే దాని గురించి మళ్ళీ ఆలోచన చేద్దాము. బైబిల్ గ్రంథంలో ఇక్కడ కూడా ఒక రోగి ఉన్నాడు. మార్కు సువార్తలో 1వ అధ్యాయములో 40 వచనములో ఒక రోగి ఉన్నాడు. ఆ రోగి ఎవరంటే కుష్ఠరోగి. ఆయన ఆ కుష్ఠరోగి యేసు ప్రభుని గురించి విన్నాడు. వినకపోతే ఆయన దగ్గరికి వెళ్ళలేడు. ఆయన గురించి ఎవరో చెప్పారు ఆయనకి, యేసయ్య ఎంత గొప్ప దేవుడో, ఎంత జాలి కలిగిన దేవుడో, యేసయ్య ఎంత ప్రేమ కలిగిన దేవుడో ఆ కుష్ఠరోగికి బహుశా ఎవరో చెప్పుండొచ్చు. ఎలాగో ఒకలాగ మొత్తానికి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. 40 వచనం.
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చాడు అన్న విషయం గుర్తించండి. దేవుని యొద్దకు రావాలి మొదట. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, కూడి వచ్చిన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా సరే మొదటగా నీవు దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వస్తే దేవుడు నీ దగ్గరకు వస్తాడు. ఈ విషయాన్ని మనం బాగా గుర్తించాలి. ఎలా వచ్చాడు ఆయన దేవుడి దగ్గరకు? ఎలా వచ్చాడు ఆయన దేవుడి దగ్గరకు? అక్కడే రాయబడింది,
ఆయన ఎదుట మోకాళ్ళూని
ఆయన యొద్దకు వచ్చాడు. ఎందుకోసం వచ్చాడు? తన బాధను దేవుడికి చెప్పుకోవడానికి వచ్చాడు. వచ్చే ముందు ఎలా రావాలి సంఘానికి, ఎలా రావాలి దేవుని దగ్గరికి? ఒకవేళ ఈ వాక్యం వింటున్నావేమో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఈ వాక్యం వింటూ ఉంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే నీకు సత్యం ఏంటో అర్థమవుతుంది. చాలా మంది ప్రారంభం చూస్తారు, మళ్ళీ చివరిలో చూస్తారు, ఏం అర్థం కాదు, నీకు తోసేస్తారు అంతే. ప్రారంభంలో దేవుడు నాతో మాట్లాడుతున్న భావంతో వినగలిగితే 15-20 నిమిషాల్లో ఈ సత్యం నీకు అర్థమవుతుంది. దేవుని జనాంగమా, స్లిప్ కాకుండా జాగ్రత్తగా చూడగలిగితే ఈ వాక్యం నీకు అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11లో రాయబడింది, దేవుని యొద్దకు వచ్చువాడు 6వ వచనంలో ఆయన ఉన్నాడని. ఎలా అంట? దేవుని యొద్దకు వచ్చేవాడు ఎలా రావాలి? ఆయన ఉన్నాడు, తన్ను వెతుకు వారికి ఫలము దయచేయవాడునని నమ్మవలెను.
తన వెదుకు వారికి ఫలము దయచేయ నమ్మవలెను.
ఒక వ్యక్తి దేవుడి దగ్గరకు రావాలంటే, దేవుని సన్నిధిలోకి రావాలంటే దేవుడు ఉన్నాడు అనే విశ్వాసంతో ఆ కుష్ఠరోగి వచ్చాడు దేవుని దగ్గరకు. సంఘంలోకి మనం ఎలా వస్తామో అలాగే దేవుడి దగ్గరకు, సృష్టికర్త అయిన దేవుడి దగ్గరకు ఆ కుష్ఠరోగి నాకు మేలు చేస్తాడు అనేటువంటి విశ్వాసంతో వచ్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆయన వినడొచ్చు. ఆయన గూర్చిన సంగతులు కొన్ని ఉన్నాయి, ఆయన బోధించిన సంగతులు ఉన్నాయి. క్రీస్తును గూర్చిన సంగతులు పితరులు బోధించుకుంటూ వచ్చారు. క్రీస్తే తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ భూమి మీదకు వచ్చిన తర్వాత ఆయన బోధించిన సంగతులు మరికొన్ని ఉన్నాయి. ఆయన రాకడ గురించి బోధిస్తూ వచ్చాడు, మారు మనసు గురించి బోధిస్తూ వచ్చాడు, దేవుడు వస్తున్నాడనే విషయాన్ని గురించి ఆయన బోధిస్తూ వచ్చాడు. ఎందుకు ఆయన మన దేవుడిని ప్రస్తాపన చేశాడంటే, ఆయన దేవుడై ఉండి తన్ను తాను రిక్తునుగా చేసుకొని ఈ భూమి మీదకి నరవతారిగా వచ్చాడు కనుక. సరే, ఆ విషయం తర్వాత ఆలోచన చేద్దాం. ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా రావాలి, దేవుని వాక్యం వినేటప్పుడు ఎలా వినాలి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి మంచి విశ్వాసంతో వినాలి. దేవుడి దగ్గర నువ్వు వచ్చిన తర్వాత నువ్వు ఏ పరిస్థితుల్లో దేవుడి దగ్గరకు వస్తున్నావో దేవుడు నాకు మేలు చేస్తాడు అనేటువంటి విషయం నీకు గుర్తించి హృదయంలో ఆ నమ్మకం కలిగి నువ్వు దేవుడి దగ్గరకు వస్తే ఆ దేవుడు నీకు ప్రతిఫలము దయచేస్తాడు. అందుకని వాక్యంలో రాయబడి ఉంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మిక మాత్రమే ఉంచు, దేవుడు చేయుటకు, నీ బాధను నివారణ చేయుటకు, నీ సమస్యల్ని పరిష్కరించుటకు దేవుడు సమర్థవంతుడు, ఆయన శక్తివంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుని దగ్గరకు ఎలా రావాలి? ఈ కుష్టి వ్యాధి కలిగినటువంటి వ్యక్తి ఎలా వచ్చాడు? ఈరోజు సంఘంలోకి ఎలా రావాలి? ఎలా వాక్యం వినాలి? మూడు కోణాలుగా నేను మాట్లాడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాలో ప్రేరేపణ చేసి మాట్లాడుతున్నాను. జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి. కుష్ఠరోగి ఏ విశ్వాసంతో దేవుడి దగ్గరకు వచ్చాడు? ఏ విశ్వాసంతో మనం సంఘంలోకి రావాలి? అర్థమైందా? ఈ లైవ్ చూస్తుంటే లేక ఈ వాక్యం వింటుంటే దేవుడు నాతో ఎలా మాట్లాడుతున్నాడు అని వినగలిగితే దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు.
అయితే ఈ వ్యక్తి ఎలా వచ్చాడు దేవుడి దగ్గర కంటే పూర్ణ హృదయంతో వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. పూర్ణ హృదయంతో దేవుడి దగ్గరికి రావాలి. నీ పూర్ణాత్మతో దేవుణ్ణి ఆరాధించాలి. పూర్ణ మనస్సుతో ప్రభువుని సేవించాలి. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతో ప్రభుని ప్రేమించాలి. ఆ విశ్వాసము కలిగి ఈ కుష్ఠరోగి దేవుని దగ్గరకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత
ఆయన ఎదుట మోకాళ్ళు
రెండోది, మొదటగా దేవుని దగ్గరకు వచ్చాడంటే ఆయనకి విశ్వాసము ఉంది. రెండోది, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, ఇక్కడ కూర్చున్న మనము సంఘంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే మోకరించి ప్రార్థించాలి. ఆమేన్. మోకరించి ప్రార్థించాలి. అందరికి ముందుగా వచ్చి దేవుని మందిరాన్ని శుభ్రం చేసుకొని నీ మట్టుకుని మోకరించి ప్రార్థన చేసి నీ స్తుతి అర్పణ దేవునికి అర్పించాలి. ఇక్కడ ఈ కుష్టు వ్యాధి కలిగినటువంటి వ్యక్తి దేవుడి దగ్గరకు నేరుగా వచ్చాడు. వచ్చి మోకరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోకరించి దేవుణ్ణి వేడుకున్నాడు. ఏమని వేడుకున్నాడు?
నీకిష్టమైతే
అయ్యా, నీకు ఇష్టమైతే ఇదిగో నన్ను శుద్ధినిగా చేయగలవా?
నన్ను శుద్ధి చేయగలవు.
ఇది తగ్గింపు స్వభావం. మోకరించాడంటే ఆయనకి ఏముంది? తగ్గింపు ఉంది. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ఒకరోజు సాతానుడు కూడా దేవుని రాజ్యములో, పరలోక రాజ్యంలో ఉన్నప్పుడు తన్ను తాను హెచ్చించుకున్నాడు. ఆయన గర్వపరుచుకున్నాడు. కనుకనే దేవుడు నెట్టివేయబడ్డాడు భూమి మీదకి. నాశనానికి ముందు గర్వము పనిచేస్తుంది. అహంకారకు ముందు అహంకారం పుడుతుందని వాక్యంలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన తగ్గించుకొని దేవుడి దగ్గరకు వచ్చి మోకరించాడు. మోకరించి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి. ఇది ప్రార్థన. చిన్న ప్రార్థన చేశాడు అక్కడ. సిలువలో దొంగ ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎంత విశ్వాసంతో అన్నాడు ఆయన మాట. ఒక రాజ్యం ఉందని నమ్మాడు. దేవుడు ఉన్నాడు, దేవుడు నీవేనని నమ్మాడు. నీవేనయ్యా దేవుడివి, నీవు నీ రాజ్యంతో వస్తావు, నన్ను తీసుకొని పోతావు, నేను ఎంతకాలం నమ్మలేదు, ఇప్పుడు నాకు ఇక నేను దిగి బాప్తీసం తీసుకొని వాక్యం వినే అవకాశం నాకు లేదు. అయ్యా నేను విశ్వాసంతో అడుగుతున్నాను, నీ రాజ్యముతో వచ్చిన నన్ను జ్ఞాపకం చేసుకో. చిన్న ప్రార్థన, హృదయపూర్వకమైన ప్రార్థన ఆయన్ని యేసయ్య యొక్క మనస్సును కదిలించిందట్టే. ఆయన అన్నాడు, అయ్యా నీవు ఈ రాజ్యంతో వచ్చిన జ్ఞాపకం చేసుకుని అన్నాడే ఆ వ్యక్తి. యేసు ప్రభు ఆయన చూసి జాలి చూపించే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. సూక్ష్మంలో మోక్షం. అయితే ఈ వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చి మొదటగా మోకరించి ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం కలుగుందా. ప్రార్థన చేసి తన సమస్య ఏంటో తెలియజేశాడు. అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, ఇష్టం లేకపోతే దాని అర్థమేమని? ఇష్టం లేకుండా ఉండదు. అందరూ మారు మనసు పొందాలని దేవుని కోరిక. వాక్యంలో రాయబడింది, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాటలు విని వణుకుచున్నాడో అట్టి వాడిని నేను దృష్టించి చూస్తున్నాను అన్న దేవుడు. ఎస్, దేవునికి దీనత్వము అయిన మనస్సు దేవుడిది. మనము కూడా దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత దీనమైన మనస్సు కలిగి ఉండాలి. మన హృదయం నలిగి దేవుని మాటలు విని లోబడాలి. దేవుడు నాకు మేలు చేస్తాడని విశ్వసించాలి. అప్పుడు నీకు మేలు జరుగుతుంది. అయితే దేవుడి దగ్గరకు వచ్చి మోకరించి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసయ్య ఏం చెప్పాడు? ఏం చెప్పాడు యేసయ్య? యేసయ్య ఏం చెప్పాడు? కింద వచ్చినాం.
ఆయన కనికరపడి
ఆయన కనికరపడి చెయ్య చాపి వాణ్ణి ముట్టి నాకిష్టమే.
చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, పరిశుద్ధుడు కమ్మని.
దేవునికి స్తోత్రం కలుగుగాక. యేసయ్య ఏం చేశాడు? కనికర పడ్డాడు ఆయన. అందుకని యేసయ్య కనికర కలిగిన దేవుడు ఆయన. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్య ఎలాంటి వాడో తెలుసా? కనికర పూర్ణుడైన. నేను ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు దయగలిగిన దేవుడు ఆయన, కనికరం కలిగిన దేవుడు ఆయన, ప్రేమ స్వరూపైన దేవుడు ఆయన, నీ సమస్యను బాగు చేసే దేవుడు ఆయన, నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడైనా, నిన్ను ఆశీర్వదించే దేవుడైనా. అయితే ఆయన దగ్గరకు వచ్చిన నీవు విశ్వాసంతో రావాలి, నమ్మకంతో రావాలి, ఆయన ఉన్నాడని విశ్వాసంతో రావాలి, నన్ను బాగు చేస్తాడని విశ్వాసంతో రావాలి. అప్పుడు దేవుడు బాగు చేస్తాడు. యేసయ్య ఎలాంటి వాడు? కనికర పూర్ణుడు. ద్వితీయోపదేశ కాండంలో రాయబడింది 4వ అధ్యాయము 31వ వచనంలో అక్కడ రాయబడింది, నీ దేవుడైన యెహోవా ఎలాంటి వాడంట ఆయన? ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనం, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు, కనుక నిన్ను చెయ్యి విడవడు, చెయ్యి విడవడు. యేసయ్య కనికరపడి ఆ కుష్టి వ్యాధితో బాధపడుతున్న ఆయన్ని, అందులో కుష్టి వ్యాధి అంటే ఆ దినాల్లో ఊరి కవతలు పెట్టేస్తారు, ఊర్లోకి రానీరు, దానికి ముందు లేదు ఆ రోజుల్లో. కుష్టి వ్యాధి కలిగిన ఆయన దూరంగా పెట్టేస్తారు. అలాంటి వ్యక్తి దగ్గరికి నా యేసయ్య వెళ్ళాడు.
ఆ ఊర్లోకి వెళ్ళాడు. ఆ కుష్టి వ్యాధి ఆ ఊర్లోకి వెళ్ళిన తరువాత, ఊరికి వెలుపల వెళ్ళిన తర్వాత, అంటే కుష్టి వ్యాధి వచ్చాడంటే ఆయన ఊరికి వెలుపల వస్తున్నప్పుడు వచ్చి ఒకవేళ ఆయన దగ్గర కూర్చొని వచ్చాము, ఆయన వచ్చి మోకరించాడు. అయితే యేసయ్య ఏం చేశాడు? ఏ దూరంగా పోరా, నన్ను ముట్టొద్దురా అంటాడా దేవుడు? నన్ను ముట్టుకోవద్దురా అంటాడా దేవుడు? కౌగులించే దేవుడు ఆయన, ప్రేమ చూపించే దేవుడు ఆయన. ఈరోజు ఈ లోకము దూరం పెడతదేమో నిన్ను, నువ్వు ఆ కులస్తుడివి ఈ కులస్తుడివి, నన్ను తాకొద్దు, మా ఇంట్లోకి రావద్దు, అక్కడ పోవద్దు అని దూరం పెట్టచ్చేమో. యేసయ్య అలాంటి దేవుడు కాదు. ఆయన కుష్టి వ్యాధిని ప్రేమించే దేవుడు, పాపిని ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, ఆదరించే దేవుడు, దయ చూపించే దేవుడు ఆయన. అలాంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన్ని మనం ఆరాధించడానికి వచ్చాం కనుక అయితే యేసయ్య చెయ్యి చాపి నాకిష్టమే, నీవు శుద్ధుడి కమ్ము అని సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ దేవుడనే యెహోవా ఎలాంటి వాడంట? కనికరము గల దేవుడు కనుక ఆయన నిన్ను చెయ్యి విడవడు, చెయ్యి విడడు. దావీదు కూడా కీర్తనలో ఒక మాట రాయబడింది, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉండెను, నా బాహుబలము చేత అతన్ని నేను బలపరుస్తాను. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏ స్థితిలో మనం వచ్చామో దేవుడు మనం బలపరిచే దేవుడు ఆయన. నీ సమస్య ఏంటో దేవునికి చెప్పుకో, దేవుడు బలపరుస్తాడు ఆయన. నీ పరిస్థితిని తారుమారులు, నీ జీవితానికి అర్థం కాని స్థితిలో నువ్వు ఉన్నావేమో, నీ హృదయాన్ని నీ ఆలోచనలు రిపేర్ చేయగలిగిన దేవుడు, నిన్ను సృష్టించినటువంటి దేవుడు ఆయన. యేసయ్య కనికరం కలిగిన దేవుడైన, యేసయ్య ప్రేమ స్వరూపైన దేవుడైన, యేసయ్య జాలి కలిగిన దేవుడైన. ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు ఆయన. ఏ స్థితిలో నువ్వు ఉన్నా కూడా నీకు విశ్రాంతినిచ్చే దేవుడైనా, నిన్ను ఆదరించే దేవుడైనా, బలపరిచే దేవుడైనా, ఈ కుష్టి వ్యాధిని ముట్టి బాగు చేసి నాకు ఇష్టమే కుమారుడా, నీవెంతకాలం ఈ బాధలో ఉన్నావు, నాకు ఇష్టమే, నేను నిన్ను బాగు చేస్తాను. యెహోషువ గ్రంథము 1 అధ్యాయము 2వ వచనంలో యెహోషువతో దేవుడు ఒక వాగ్దానం చేశాడు. మోషే చనిపోయిన తరువాత యెహోషువ అధైర్యపడుతుంటే దేవుడైన యెహోవా యెహోషువ మోషేతో యెహోషువతో మాట్లాడుతున్నాడు. దేవుడైన యెహోవా ఏమని తెలుసా? అక్కడ 1 అధ్యాయం 2వ వచనంలో, యెహోషువ, ఓ యెహోషువ, నీవు భయపడవద్దు. యెహోషువ గ్రంథము 1 అధ్యాయం 2వ వచనం త్వరగా.
కాబట్టి నీవు లేచి, నీవును ఈ జనులందరూ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు చూపిన
కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ యొర్దాను నది దాటి, ఇదిగో నేను ఇశ్రాయేలుకి చూపిస్తున్న ఆ దేశానికి వెళ్ళు.
దేశమునకు వెళ్ళు. నేను మోషేతో చెప్పి
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని నేను మీకు ఇస్తూ ఉన్నాను.
మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని నేను ఇస్తాను. నా సేవకుడైన మోషేకు నేను ప్రమాణం చేశాను కనుక 5వ వచనంలో అక్కడే రాయబడింది,
నీకు నీవు బ్రతుకు దినముల
నీవు యెహోషువ, సంఘ బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని భక్తులారా, నీవు బ్రతుకు దినములన్నిట కూడా సరే, ఏ మనుష్యుడైనా సరే నీ ఎదుట నిలవలేడని యుండును.
బ్రతుకు దినములన్నిటను మనుష్యుడును నీ ఎదుట నిలవలేని యుండును. నేను మోషేకు తోడై
నేను మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు కూడా తోడై ఉంటాను, నిన్ను విడవను, ఎడబాయను.
తోడైయుండును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా వారికి ఇచ్చితినని నేను వారిని వారి పితరులతో ప్రమాణం చేసిన
నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. వారికిచ్చినని వారి పితరులతో ప్రమాణము చేసిన దేశాన్ని, ఈ దేశ నిశ్చయంగా నేను నీకు ఇస్తున్నాను.
దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము.
ఆమేన్. ఈ కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తిని దేవుడు ముట్టి కౌగిలించుకొని చెయ్యి పట్టి నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని పలికిన వెంటనే ఆ వ్యక్తి శుద్ధుడై దేవుని మహింపరుస్తూ వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగు చేసే దేవుడైనా, బాగు చేసే దేవుడైనా. అందుకని వాక్యం రాయబడింది, భయపడకు. కుష్టి వ్యాధితో దేవుడు అభయం ఇచ్చాడు. భయపడకు, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయవాడు నేనే, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను, ధైర్యంగా వెళ్ళు, వెళ్ళి నువ్వు చూపించుకో, నీ కుష్టి వ్యాధి పోయింది, వెళ్ళి చూపించుకో, యాజకుని కనపరుచుకో అని చెప్పి దేవుడు బాగు చేసి పంపించాడు. ఎంత సంతోషంగా వెళ్ళి ఉంటాడు ఆ వ్యక్తి, ఎంత ఆనందంతో వెళ్ళి ఉంటాడు ఆ వ్యక్తి. ఈ వాక్యం విన్న దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ సమస్య చేత బాధపడుతున్నా, ఏ వ్యాధి చేత బాధపడుతున్నా సరే, నేను ప్రకటిస్తున్న యేసు గొప్ప దేవుడు, నేను ప్రకటిస్తున్న యేసు నీ సమస్యని తీసే దేవుడు ఆయన. నీకు విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే యేసు ప్రభు దగ్గరికి రా, ఆయన నీ సమస్యని తీసివేసి నీకు సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, నెమ్మదిని ఇస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మీకందరికీ ప్రభు పేరిట షాలోం, సమాధానం కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. దైవ ఆశీర్వాదములు, దైవ దీవెనలు నేను మీకు తెలియజేస్తున్నాను.